ఫ్రెండ్స్, నాగుపాముల గురించి మీరు చాలా రకాల కథలు వినే ఉంటారు. మన పౌరాణిక గ్రంథాలలో కూడా నాగుపాములకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ వీడియోలో మనం పురాణాలలో ప్రస్తావించిన మహాశక్తివంతమైన ఐదు నాగసర్పాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఆదిశేషుడు. కశ్యపుడికి మరియు కద్రువకి పుట్టిన వేల మంది సర్పకుమారుల్లో అత్యంత బలవంతుడు, మహాశక్తివంతుడు ఆదిశేషుడు. కశ్యపుడి మరో భార్య వినత. ఓనాడు కద్రువ వినత అరణ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గుర్రాన్ని చూసిన కద్రువ తెల్లని గుర్రానికి నల్లని తోక భలేగా ఉంది కదా అని వినతతో అంటుంది. అందుకు వినత, గుర్రం మొత్తం తెల్లగానే ఉంది, సరిగ్గా చూడు అంటుంది. దానికి కద్రువ, సరే అయితే మనిద్దరిలో ఎవరి మాట నెగ్గుతుందో వారికి ఓడిన వారు జీవితకాలం దాసిగా ఉండాలి అంటుంది. అందుకు అంగీకరించుకుని ఇద్దరు సరే రేపొద్దున చూద్దామని వెళ్ళిపోతారు. ఓడిపోతే జీవితాంతం దాసిగా ఉండాల్సి వస్తుందని భావించిన కద్రువ తన సర్పపుత్రులను వెళ్ళి గుర్రం తోకకు చుట్టుకు ఉండమని చెప్తుంది. తద్వారా తోక నల్లగా కనిపిస్తుందని చెబుతుంది. తన తల్లి కపటబుద్ధిని చూసి తట్టుకోలేక ఆదిశేషుడు హిమాలయానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తన తపోబలానికి మరియు ఇంద్రియ నిగ్రహానికి మెచ్చుకుని బ్రహ్మదేవుడు ఆదిశేషుడికి ఒక పని అప్పగిస్తాడు. భూమి, నదులు, సరస్సులు, పర్వతాలు, చెట్లు, ఆశ్రమాలు, పట్టణాలు ఇలా అన్నింటినీ భరిస్తూ భూగ్రహం ఊగిసలాడుతూ ఉంటుంది. కాబట్టి దీనిని శిరస్సుపై మోస్తూ సమతూకంగా ఉంచాలి, అదే నీ కర్తవ్యం అని అంటారు. దానికి అంగీకరించిన ఆదిశేషుడు భూమిని తన పడగలపై పెట్టమని అడుగుతాడు. పాతాళానికి వెళ్ళు, భూమి దానంతరదే నీ పడగలపైనికి వస్తుంది అని చెప్పి సెలవిస్తాడు బ్రహ్మదేవుడు. అలా ఆదిశేషుడు పాతాళంలో నివసిస్తూ భూమిని స్థిరంగా ఉంచుతున్నాడు. రెండవది వాసుకి. వాసుకి శివుడి సేవకుడు, ఆదిశేషుడి సోదరుడు. వాసుకి శరీరం ఎంతో పొడవుగా ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. కైలాస పర్వతాల్లోని వాసుకి నివాసం ఉంటుంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు సముద్రమదనం చేస్తున్న సమయంలో మహాకూర్మం మందర పర్వతాన్ని మోస్తే కవ్వపు తాడుగా ఎంతో పొడవుగా ఉండే వాసుకినే వాడారు. త్రిపురాంతక సంహారంలో మహాశివుని విల్లుకి అల్లే తాడుగా ఉన్నది కూడా వాసుకే. ద్వాపరకాలంలో వసుదేవుడు చిన్నకృష్ణుడిని చెరసాల నుండి నంద యశోద వద్దకు తీసుకువెళ్తున్న సమయంలో కుంభవృష్టి వాన పడుతుంది. తద్వారా యమునా నది ఉప్పొంగుతుంది. వారిని యమునా నది దాటడానికి సాయం చేసింది కూడా వాసుకి నాగసర్పమే. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో వాసుకి మందిరం కూడా ఉంది. ఈనాటికి విశేష పూజలు అందుకుంటుంది. వాసుకి ఉన్న మరో శక్తి ఏమిటంటే భవిష్య జ్ఞానం. రాబోయే కాలంలో నాగజాతి అంతరించిపోతుందని ముందుగానే గ్రహించిన వాసుకి తన సోదరి మానసని జర్తకారునితో ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆస్తికుడు అనే వీరి కుమారుడే జనమేజయుడి సర్పయాగ సమయంలో అతనికి నచ్చజెప్పి నాగులను కాపాడతాడు. మూడవది తక్షకుడు. తక్షకుడి నివాసం పాతాళలోకం. తక్షకుడు కశ్యక కద్రువల సంతానం, శేషుడికి సోదరుడు. శృంగుని శాపానికి గురైన పరీక్షితుడిని కాటేసింది తక్షకుడే. పరీక్షితుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి జనమేజయుడు సర్పయాగం చేస్తూ నాగులన్నిటిని హోమగుండంలో బలిస్తూ ఉంటాడు. ప్రాణభయంతో తక్షకుడు ఇంద్రుడిని ఆశ్రయిస్తాడు.
కానీ జనమేజయుడు మంత్రప్రభావానికి ఇంద్రుడు కూడా హోమగుండంలోకి ఆకర్షించబడతాడు. దానికి ఆందోళన చెందిన ఇంద్రుడు తక్షకుడిని విడిచిపెడతాడు. అగ్నిగుండానికి చేరువ కాబోతున్న తక్షకుడిని ఆస్తికుని వినతితో జనమేజయుడు యాగం ఆపివేయటంతో రక్షింపబడతాడు. నాలుగవది కర్కోటకుడు. శివుని కంఠమాలగా ఉండేది కర్కోటకుడే. నారదుని శాపంతో అగ్నికి ఆహుతి కాబోతున్న కర్కోటకుడిని నలమహారాజు రక్షిస్తాడు. కానీ కర్కోటకుడే నలమహారాజుని కాటువేస్తాడు. నలుడి శరీరం మొత్తం నల్లగా మారిపోతుంది. దీని వెనుక ఒక శాపం కారణం, అది వేరే కథ. శివుని మూలంగా కర్కోటకుడు సర్పయాగ సమయంలో ప్రాణాలు కోల్పోకుండా బ్రతుకుతాడు. ఆపై ఉజ్జయిని చేరి తీవ్రమైన తపస్సు చేస్తాడు. నాగధర్మం సరిగ్గా పాటించేవాడు వినాశం కాకుండా రక్షింపబడతాడని శివుడు వరమిస్తాడు. ఆ తర్వాత కర్కోటకుడు శివలింగంలో కలిసిపోతాడు. అందుకే ఉజ్జయిని శివలింగాన్ని కర్కోటక శివలింగం అని కూడా పిలుస్తారు. ఈ కర్కోటేశ్వర శివలింగాన్ని ఆరాధించిన వారికి సర్పపీడనం ఉండదని భక్తుల విశ్వాసం. ఐదవది కాళీయుడు. యమునా నదిలో ఉండే కాళీయుడు గురించి మనందరికీ బాగా తెలుసు. యమునా నది నీళ్లు విషపూరితం కావడంతో నీళ్లు తాగిన పశుపక్షాదులు ప్రాణాలు కోల్పోతాయి. బాలకుడైన చిన్నకృష్ణుడు యమునా నదిలోకి దూకి కాళయుడితో తలబడతాడు. కాళయుడి శక్తి సన్నగిల్లి కృష్ణుడిని శరణు వేడుకుంటాడు. గరుడునితో శత్రుత్వం కారణంగానే తాను ఇక్కడికి వచ్చి ఉంటున్నారని చెబుతాడు. అప్పుడు కృష్ణుడు కాళయుడు పడగలపై ఉన్న తన పాదముద్రలను చూశాక గరుడు నిన్ను ఏమీ చెయ్యనని అభయమిస్తాడు. అప్పుడు కాళయుడు తన ఇరువురు భార్యలతో కలిసి రమణద్వీపానికి నివాసం వెళ్ళిపోతాడు. ఈ ఐదు నాగసర్పాలే పురాణాలలో ఉన్న అత్యంత శక్తివంతమైన నాగసర్పాలు. సో మా ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.